దాని తర్వాత ఎంత కొనసాగింది, ఇందులో ఎన్ని మార్పులు ఉన్నాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు సత్యానాదెళ్ళలో లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు వాళ్ళు ఎవరన్నా మేము చంద్రబాబు వల్లనే సాఫ్ట్వేర్లోకి వచ్చామని నేను, లేకపోతే కనుక సాఫ్ట్వేర్ రంగం అనేది చంద్రబాబు వల్లనని చెప్పారా?
హ్మ్. హ్మ్.
ఇలాగ ఆంధ్రుడు వచ్చాడు కాబట్టి తెలుగు వచ్చాడు అంటే, లేదా ఆంధ్రుడు వచ్చాడు అంటే అది కూడా చంద్రబాబు వల్లనే అనేటువంటి చెప్పేది ఎవరు? దీన్ని ఖండించేది ఎవరు? ఇప్పుడు అలాగ సాఫ్ట్వేర్ మీద ఆయన ముద్ర ఎవరేశారు?
హ్మ్.
మీడియా వేసింది.
హ్మ్.
ఆయన పాత్ర లేదని నేను చెప్పను.
హ్మ్.
హైటెక్ సిటీ అన్నటువంటి దాంట్లో ఆ ట్విన్ టవర్స్ ఏర్పాటులో ప్లగ్ అండ్ పిన్ విధానం తీసుకురావడంలో ఆయన పాత్ర ఖచ్చితంగా ఉంది. అంతకుముందు శంకుస్థాపన జరిగిన దానికి భవనం కట్టాడు ఆయన.
అవును.
ఆ భవనం తర్వాత కొన్ని వందలు ఉన్నాయే
హ్మ్.
కొన్ని వందలు ఉన్నాయే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాజశేఖర్ రెడ్డి నీళ్ళ ప్రాజెక్టులు ప్రారంభించాడు, ఆ తర్వాతన అందరూ కొనసాగించారు.
అవును. హ్మ్.
కానీ చంద్రబాబు ఏమంటారు? పట్టిసీమ నేనే తెచ్చాను నీళ్లు, లేకపోతే ఇది నేను లేకపోతే మీకు నీళ్ళు ఎక్కడి అని చెప్పు.
హ్మ్. అంటే ఆయన టైంలో పూర్తయింది కాబట్టి పట్టిసీమ. హ్మ్.
కానీ అది ఎవరి కాలవా?
హ్మ్.
ఇక్కడేమో ఆయన ప్రారంభించిన దాంట్లో ఈయన నీళ్లు పోస్తే ఈయనదే గ్రేట్, క్రెడిట్ ఈయనకే.
అవును. క్రెడిట్ ఈయనకే. హ్మ్. హ్మ్.
సాఫ్ట్వేర్లో ఎవరో ప్రారంభిస్తే ఆ తర్వాత కొనసాగిస్తే క్రెడిట్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే క్రెడిట్ ఇచ్చే